కృష్ణ తత్వం గురించి, కృష్ణ లీలల గురించి ఎంతో మధురంగా మనందరికీ వివరిస్తున్న ప్రణవానంద ప్రభుజీ మనతో ఉన్నారు. నమస్తే ప్రభుజీ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
హరే కృష్ణ. ప్రభుజీ, మనం ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా మనం మాట్లాడుకుందాం, యంగ్ జనరేషన్ ఎక్కువగా డిప్రెషన్ అని, స్ట్రెస్ అని, యాంగ్జైటీ అని, వీటన్నిటి నుంచి బయట రావడానికి రకరకాల మార్గాలు వాళ్ళు వెతుక్కుంటున్నారు. అందులో కొన్ని మంచి అవ్వచ్చు, అలాగే చాలామంది చెడు మార్గాల వైపు వెళ్తున్నారు. ఉదాహరణకి ఈ మధ్య మనం చూసాము, నాలుగైదు రోజుల నుంచి టీవీలో బాగా వస్తుంది, ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్ కూడా సేమ్ నేను స్ట్రెస్లో ఉన్నాను, దానికోసమే నేను ఈ గంజా ఇలాంటివన్నిటికీ వెళ్తున్నాను, నాకు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి చేసుకో చేసుకున్నాను అని కూడా చెప్పారు. కానీ అసలు ఇలాంటి వాళ్ళందరినీ మనం ఈ వైపు వెళ్లకుండా మనం ఒక సన్మార్గంలో కానీ లేకపోతే నార్మల్ వేలోకి బయటికి తీసుకురావాలంటే మనం ఏం చేయొచ్చు?
మీరు ఎప్పుడైనా ఆస్ట్రిచ్ అనే బర్డ్ గురించి విన్నారా?
విన్నాను.
ఆస్ట్రిచ్ ఏం చేస్తుందట, ఎవరైనా వైల్డ్ యానిమల్ హంటింగ్కి వచ్చిందనుకోండి, అది ఒక గోతు తవ్వుకొని దాని తలకాయ ఆ గోతు లోపల పెట్టేస్తుంది అనమాట. పెట్టేసుకొని ఇప్పుడు నాకు కనిపించట్లేదు కదా కాబట్టి నేను సేఫ్ అని అనుకుంటుందట అది. కానీ వెనకాల నుంచి ఏదైతే రావటమో అది వస్తుంది, దీన్ని పట్టేసుకుంటుంది, చంపేస్తుంది, తినేస్తుంది. కాబట్టి మనం కూడా ఏం చేస్తున్నాము అని అంటే ఒక టెంపరరీ ఆయింట్మెంట్ పెట్టేసినట్టుగా మనం ఏదో టెంపరరీ సొల్యూషన్స్ కోసం వెతుకుతున్నాం.
సొల్యూషన్స్,
చాలామంది చెప్తారు మేము సినిమాకి ఎందుకు వెళ్తాము అని అంటే స్ట్రెస్ నుంచి బయటపడడానికి. అదే ఆల్కహాల్ డ్రింకింగ్ నుంచి, స్మోకింగ్ నుంచి, డ్రగ్స్ నుంచి, ఇంకా ఏ వ్యసనమైనా వేసేసుకోండి దాంట్లో.
స్మోకింగ్
దేనికోసం వెళ్తున్నారు అంటే ఈ పని చేస్తే నాకు ఆ టెంపరరీ రిలీఫ్ వస్తుంది. ఆస్ట్రిచ్ ఎలా అయితే కళ్ళు మూసుకొని నాకు ప్రాబ్లం లేదు అని అనుకుంటున్నారు. కానీ మనం లేదు లేదు అనుకుంటూ తప్పు పనులు చేయటం వల్ల ప్రాబ్లం వెళ్ళిపోతుందా?
వెళ్ళదు, మనమే వెతుక్కోవాలి.
దానికి ఏదైనా సొల్యూషన్ వస్తుందా? ప్లస్ ఈ యొక్క సొల్యూషన్ అని మనం ఆచరిస్తున్న పని వల్ల ఇంకా మనకు కాంప్లికేషన్స్ వస్తాయి. ఒక డ్రగ్స్ వల్ల ఎన్ని కాంప్లికేషన్స్ వస్తున్నాయి, ఒక ఆల్కహాలిజం వల్ల ఎక్కడ ఎక్కడ చూసినా సరే చిన్న చిన్న పిల్లలందరూ. మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు we would see మా కాలేజ్లో ఎంతమంది వీటికి బానిస అయిపోయి అసలు ఎలా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం చేసేసుకున్నారు. కొంతమంది అయితే మేము చూసేవాళ్ళం వాళ్ళని ఎంత బాగుండేవాళ్ళు, మాతో పాటే కాలేజ్లో ఎంటర్ అయ్యా సరే వెళ్ళినప్పుడు ఎలా ఏదో కోల్పోయినట్టుగా, ఏదో లోకంలో జీవిస్తున్నట్టుగా, ఎలా ఏదో ఆలోచిస్తున్నట్టుగా, ఎప్పుడు స్పేస్డ్ అవుట్ పీపుల్. ఎందుకు అని అంటే దానికి మెయిన్ కారణం డ్రగ్స్ ఒకటి. ఒక్కసారి ఇది అలవాటు అయిపోయింది అనుకోండి, దాంతోపాటు మిగతా వ్యసనాలన్నీ కూడా ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాయిన్ అయిపోతూ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు బెట్టింగ్ అని ఒకటి చేస్తుంటారు.
అవును,
డ్రగ్స్ కోసమని బెట్టింగ్స్ చేసి బెట్టింగ్స్లలో డబ్బులు పోగొట్టుకొని మళ్ళీ ఆ డబ్బులు పోతున్నాయి అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏ ఆన్సర్ చేయక suicide.
అక్కడ డిప్రెషన్కి వెళ్ళి
One thing is leading to an another.
కాబట్టి మనం చాలా కాన్షియస్గా ఉండాలి. అసలు ఏంటి సొల్యూషన్, ఏంటి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అని మనం ఆలోచించాలి. అంతేకాని టెంపరీగా మనం ఇది చేయకూడదు అనమాట. ఇప్పుడు మనకి ఎప్పుడైనా మీరు వినే ఉంటారు, బాయిల్స్ అని వస్తాయి శరీరం పైన, మీరు వినే ఉంటారు.
అవునవును.
బాయిల్స్కి ఆయింట్మెంట్ పెట్టామనుకోండి తగ్గిపోతుంది, కొన్ని రోజుల తర్వాత ఇంకెక్కడికైనా వస్తుంది. అక్కడ ఆయింట్మెంట్ పెట్టామనుకోండి అక్కడ తగ్గిపోతుంది, ఇంకెక్కడికైనా వస్తుంది. కానీ దాని పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అని అంటే హీట్ తగ్గించుకోవాలి, బ్లడ్ని ప్యూరిఫై చేసే లిక్విడ్స్ ఆ మెడిసిన్ వేసుకోవాలి.
హీట్ తగ్గించుకోవాలి.
అప్పుడు ఆ బ్లడ్ ఒకసారి ప్యూరిఫై అయిందనుకోండి ఈ బాయిల్స్ రావటం అనేది తగ్గిపోతుంది.
అంటే మనం యాక్చువల్‌గా రూట్ నుంచి మనం క్యూర్ చేసుకోవాలి.
రూట్ కాజ్ని అడ్రస్ చేయాలి, అది మనకి ముఖ్యం. సనాతన ధర్మంలో మనకి ఎప్పుడు నేర్పించింది ఇదే. టెంపరరీ ఫిక్సెస్కి ఎప్పుడూ మన ధర్మం వెళ్ళలేదు. Always addressing the root cause. కాబట్టి మనం కూడా ఈ విషయాన్ని నేర్చుకోవాలి. We should not try to deviate our selves from the path. Already కష్టాలలో ఉంటే ఇంకో కొత్త తప్పు చేసి కష్టాన్ని కాంప్లికేట్ చేసుకోకూడదు అనమాట. Should look for permanent solution.
Okay.
ఈ పర్మనెంట్ సొల్యూషన్ కోసం మనం చేసే తపన, మనం చేసే తపస్య maybe really austere, maybe really difficult, but still అది చేస్తే, ఇప్పుడు చూడండి, మాకు చిన్నప్పుడు ఒక మెడిసిన్ ఇచ్చేవారనమాట. ఆ మెడిసిన్ అంటే అస్సలు మాకు ఇష్టం ఉండేది కాదు. అప్పుడు మా అమ్మ ఏమన్నా తెలుసా, ఇలా ముక్కు కోసేసుకొని మెడిసిన్ వేసేసేవారనమాట. అయితే అనేది ఎలాగో అలా టాలరేట్ చేయి, తాగేసే అప్పుడు నీకు మంచిగా అవుతుంది అని. అలా మనం కూడా if we can wait patiently and use our intelligence to solve the problem, అది మనకి ఒక లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఇస్తుంది. కానీ ఇలా మనము నిజంగా చెప్పాలంటే కొన్నిసార్లు నాకు అనిపిస్తుందండి, it is just a బహానా. నేను ఈ తప్పు పని చేశాను ఎందుకు అంటే నేను డిప్రెషన్లో ఉన్నాను కాబట్టి ఈ తప్పు పని చేశాను. ఒక తప్పు పని ఇంకో తప్పు పనికి జస్టిఫికేషన్ ఎప్పుడూ ఇవ్వలేదు. If we are really repentant about it, ఏదైనా తప్పు చేసామో అని మనకు అనిపిస్తే అప్పుడు మనం ఎలా మారాలో మనం ఆలోచించాలి.
ఇప్పుడు చూస్తే ఆ!
మీకు ఒక విషయం చెప్తాను, every saint has a past and every sinner has a future అని అంటారు.
అవును.
వినే ఉంటారు మీరు ఈ విషయం గురించి. కాబట్టి ఏ తప్పు కూడా ప్రపంచంలో ఇంకా ఇది మార్చలాని తప్పు అలాంటిది ఏం లేదు. If you sincerely repent, పశ్చాత్తాపం మనకుంటే, then if we take ఒక సంకల్పం మనం తీసుకుంటే, కృష్ణ నేను ఇంకోసారి ఈ తప్పు చెయ్యను అని భగవంతుడికి మనం విన్నవించగలిగితే, దాని తర్వాత తప్పు చేయకుండా మన జీవితాన్ని సక్రమమైన మార్గంలో మనం తీసుకెళ్ళగలిగితే మనకి తప్పకుండా ఆ కృప అనేది వస్తుంది. We can become a better person.
కాబట్టి ఈ జనరేషన్ యూత్ అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఇదే.
సరే, uneducated వాళ్ళు ఇలాంటి వాటికి వెళ్తున్నారంటే ఒక అర్థం చేసుకోవచ్చు, వాళ్ళకి తెలియదో లేకపోతే అవగాహన లేకో.
Don't
కానీ చాలామంది ఎడ్యుకేటెడ్, హైలీ ప్రొఫెషనల్ వాళ్ళు అయ్యుండి కూడా they are trying different ways, దీని నుంచి నేను బయటకు వచ్చేయాలి అంటే వాళ్ళ దగ్గర పేషెన్స్ లేదా, లేకపోతే మీరు ఇందాక అన్నట్టు ఒక బహానా, అంటే అది చేయటం కోసమే ఇది వేరే కాజెస్ చెప్తున్నారా? అసలు లైక్ మెంటల్ హెల్త్ మీద ఇప్పుడు చూస్తే సర్వేలో చాలా మిగతా ప్రాబ్లమ్ డిసీజ్ కంటే మెంటల్ సర్వేలో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ హైలో ఉన్నాయి.
మీరు ఎడ్యుకేషన్ అని దేని అంటున్నారు? టెన్త్ క్లాస్ చదువుకోవడం ఎడ్యుకేషనా, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఎడ్యుకేషన్ అని మీరు అంటున్నారు. అంటే ఈ లోకం అలా భావిస్తుంది. ఎడ్యుకేషన్ విద్యా వినయేన శోభతే అని అంటారు. Knowledge should reap humility. Knowledge ఎవరికైతే వినయాన్ని ఇస్తుందో అటువంటి వ్యక్తి మాత్రమే ఎడ్యుకేటెడ్ అని మనం చెప్పచ్చు. కాబట్టి the purpose of ఎడ్యుకేషనే మనకు తెలియదు. ఏదో మార్కులు రావడానికి, మనకు సర్టిఫికెట్ రావడానికి, అన్నిట్లో మంచిగా పాస్ అయిపోయాం పాస్ అయిపోయాం చూపించడానికి చాలామంది ఒక తల్లిదండ్రులు చెప్పారనమాట పిల్లలకి, ఒరే బాగా చదువుకోలేకపోతే పెళ్ళి అవ్వదు, మంచి పెళ్ళని దొరకదు అని. దీనికోసం చదువుకుంటే ఆ విద్య will take us nowhere. కాబట్టి ఎడ్యుకేషన్ అని అంటే ఇప్పుడు చూడండి, మీరు అడుగుతున్నారు కదా, చదువుకోని వాడికి చదువుకున్న వాడికి తేడా లేకపోతుంది, ఇద్దరు ఒకటే విధంగా చేస్తున్నారంటే ఎవ్రీబడీస్ కాన్షియస్నెస్ ఒకటే విధంగా ఉంది. అందుకే ఆధ్యాత్మిక విద్య అవసరం. భగవద్గీత ఎందుకు అవసరము అని అంటే ఇందుకు అవసరం.
అదే.
ఇంత చదువుకున్నా సరే, చదువుకున్న పెద్ద పెద్ద ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఏమో రోడ్లలో కింద నుంచి సిమెంట్ తీసేసి కట్టేస్తున్నారు, పెద్ద పెద్దగా చదువుకొని వేసిన డాక్టర్లు ఏమో కిడ్నీలు అమ్మేసుకుంటున్నారు. అంటే వాళ్ళు చదువుకున్న చదువు అంతా ఎక్కడికి వెళ్ళింది? ఒక ధర్మాన్ని, ఒక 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 నిష్ఠని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయలేకపోయింది కదా ఇంత చదువుకున్న చదువు కూడా. అది ఇంట్రడ్యూస్ చేసేదే గీత. గీత ఏం చేస్తుంది అని అంటే it gives a purpose to our life. మనం పర్పస్ డబ్బులు అని అనుకుంటే వాటి కోసం మనం బ్రతుకుతాం. మన పర్పస్ నా ఇంద్రియ తృప్తి అంటే దానికోసం మనం బ్రతుకుతాం. లేదు నాకు purpose, if you have a higher goal, నేను ధర్మం కోసం బతుకుతా, దేశం కోసం బతుకుతా, సమాజం కోసం ఏదో మంచి చేయడానికి బ్రతుకుతా, నా జీవితాన్ని తరింపజేసుకోవడానికి బ్రతుకుతా అని అంటే, ఇప్పుడు చూడండి మనం మాట్లాడుతున్న ఈరోజు యూత్ అసలు ఎక్కడికి వెళ్తుంది అనే ఆశ్చర్యం వేస్తుంది. ఎవరి వెనకాల పరిగెత్తుతున్నారు, ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని పరిగెత్తుతున్నారు అని. మీరు చూస్తే శంకరాచార్యులు ఎనిమిదేళ్ళ వయసులో సన్యాసం తీసుకున్నారు. భగవద్ రామానుజులు was so tender when he took సన్యాసాశ్రమం.
అవును.
మధ్వాచార్యులు శ్రీ చైతన్య మహాప్రభు ఇరవై నాలుగు సంవత్సరానికి సన్యాసం తీసుకున్నారు. How mature they were. ఎందుకు అంటే వాళ్ళకి అలాంటి విద్య, అలాంటి తల్లిదండ్రుల యొక్క బోధన, అటువంటి ఇన్స్పిరేషన్స్ వాళ్ళ జీవితంలో ఉన్నాయి కాబట్టి. కానీ మన సమాజంలో ఇప్పుడున్న ఈ సమాజంలో ఏంటి ప్రాబ్లం అయింది అని అంటే we have wrong inspirations, తప్పుడు ఇన్స్పిరేషన్స్ మనకు ఉన్నాయి.
అటు తల్లిదండ్రులు ధర్మాన్ని చెప్పట్లేదు, టీచర్స్ ధర్మాన్ని బోధించట్లేదు, మనం ఎవరినైతే మన ఐడియల్స్ అనుకుంటున్నామో వాళ్ళు మనల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇప్పుడు చూడండి, మీరు గుట్కాలని ప్రమోట్ చేసే వాళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలే.
అదే ప్రమోట్ చేస్తున్నారు హీరోస్.
మేము యూట్యూబ్లో చూస్తే రమ్మీ సర్కిల్ అని ఒక యాడ్ వస్తుంది అనమాట, దాన్ని ప్రమోట్ చేసేవాడు కూడా పెద్ద బాలీవుడ్ హీరోని.
అవును.
కాబట్టి ఏ చెడు ఉన్నా సరే సిగరెట్, ఆల్కహాలిజం వీటన్నిటిని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు? ఎటువైపు దేశ యువతనన్నింటినీ కూడా వాళ్ళని తీసుకెళ్తున్నారు మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఎవరిపైన మన ఫేత్ ఉంది వాటి బట్టి మన దిశ, మన మన చెయ్యి, మన మన జీవితం మన చేతులారా మన ఇన్స్పిరేషన్స్ చేతులలో పెట్టేస్తున్నాం. కాబట్టి అందుకే we should have right inspirations. అందుకే ఈ ప్రపంచం, ఈ దేశంలో ఎప్పటి నుంచో రామరాజ్యం కావాలి, రామరాజ్యం కావాలి, రాజు రాముడిలా ఉండాలి అని అనుకుంటే ఎందుకు అంటే he is the right inspiration. కాబట్టి
కానీ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కానీ లేకపోతే వీళ్ళ జనాలకి దగ్గరికి తీసుకెళ్లేది మాధ్యమాలు తక్కువ. ఇందాక మనం మనం మీరు మాట్లాడినట్టుగా అనెథికల్ వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేసుకున్నా అసలు మనకి కావాల్సిన దాని మీద ఫోకస్ లేదు. రామరాజ్యం కాంటే రాముడు ఎలాంటి రాజ్యం అందజేశాడు, ఎలాంటి మార్గ నిర్దేశం చేశాడు అని చెప్పేవాళ్ళు లేరు కదా.
మీరు చేస్తున్నారు కదా బ్రహ్మాండంగా, ఇలా అందరం చెయ్యాలి, అందరి బాధ్యత ఇది.
సరే ఏదో చేస్తున్నాము, కాకపోతే అది ఒకటే గోల్స్ ఉంటే చదువుకునే వాళ్ళందరికీ ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే ఎక్కువ జీతం వస్తుంది, బస్ అయిపోయింది.
ధర్మ మనకి ఆధ్యాత్మికంగా ఉండే వ్యక్తులందరూ తెలుసుకోవాల్సిన విషయాలు, జనాలని కేవలం ఒక భౌతికమైన కోరికల వైపు ప్రవృత్తి పెంచకుండా ఈ పరిష్కారం, ఆ చిట్కా, ఈ పేరు మార్చండి, ఈ రంగు ఉంగరం పెట్టుకోండి, ఇలా పేరు రాయండి, ఇలా చేయండి, ఇది ఇది కాకుండా అయ్యా ధర్మం అంటే రామాయణ, గీత, భాగవతాదులు ఎప్పుడైతే చెప్పడం ప్రారంభం చేస్తారో నిస్సంకోచంగా నిర్భయంగా చెప్పాలి.
ఈ హోమం చేయండి.
కొంతమంది అంటారు, ప్రభుజీ మీరు ఇంత స్ట్రాంగ్గా ఎందుకు చెప్తారంటే, నేను స్ట్రాంగ్గానే చెప్తాను, ఎందుకంటే శాస్త్రం ఆ విధంగా చెప్పింది కాబట్టి. శాస్త్రాన్ని మార్చకుండా శాస్త్రం చెప్పినట్టు చెప్పగలిగితే కొంతమంది బాధపడచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ we should repeatedly tell what is dharma. అప్పుడు అర్థమవుతుంది. ఎందుకు అర్థం కాదండి? ఎవరికైతే విచక్షణ శక్తి ఉందో తప్పకుండా అర్థం చేసుకోగలుగుతారు. శాస్త్రం ప్రేమతో చెప్తుంది నిజంగా చెప్పాలి అంటే. ఇప్పుడు చూడండి, అమ్మ ఒక పిల్లవాడు తప్పు చేస్తుంటే వచ్చి ఒక్కటి కొట్టినా సరే ఎందుకు కొడుతుంది? ప్రేమతో కదండి. బయటవాడు కొడతాడా?
అవును
బయటవాడు ఏమంటాడు? ఒక ఒక పిల్లవాడు వెళ్ళి పది రూపాయలు ఇచ్చి నాకు సిగరెట్ కావాలంటే షాప్ వాడు ఇస్తాడా ఇవ్వడా? వాడికి ఏం పోయింది?
ఇస్తాడు అంతే, డబ్బులు కావాలి, బిజినెస్ తనకి.
వాడికి డబ్బులు కావాలంతే. కానీ ఎవరైతే కొద్దిగైనా కఠినంగా చెప్పినా శాస్త్రానికి ఆ స్టైల్ కూడా కొన్నిసార్లు ఉంటుంది. కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడిని తిడతారు తెలిసినా మీకు? మూఢహ అని అంటారు ఆయన. ఓ ఫులిష్ ఫెలో, ఏం చేస్తున్నావు అర్థం కావట్లేదా, పెద్ద గొప్పవాళ్ళ మాట్లాడుతున్నావు, ఇప్పుడు నేను చెప్తాను విను అని అంటారు. అది చెప్పడానికి ఒక అధికారం కృష్ణుడు అంత లీనియారిటీ ఎలా తీసుకున్నారో తెలుసా? ఎందుకంటే అర్జునుడు వెళ్ళి ఫస్ట్ సరెండర్ అవుతారు.
శిష్యస్తే హంసాలి మాం త్వాం ప్రపన్న, నువ్వు చెప్పింది నేను వింటా, నేను నీ శిష్యుణ్ణి అని ఒక ఫ్రెండ్ దగ్గర సరెండర్ అయ్యాడండి అర్జునుడు. కాబట్టి కృష్ణుడు ఆ విషయాలన్నీ చెప్పగలిగారనమాట. కాబట్టి మనం కూడా ఈ యువతకి, ఈ ప్రజెంట్ జనరేషన్స్కి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే, ఆ ఏజే అలాంటిదిలేండి, నాకు అన్నీ తెలుసు, నాకంటే గొప్పవాడు ఎవరికి తెలియదు, నాకంటే తెలివితేటలు ఇంకెవరికి ఉండదు, అమ్మ నన్ను చూస్తే వీళ్ళేదో వీళ్ళేదో అనాగరికుల్లాగా, టీచర్లు చూస్తే వీళ్ళని అవహేళన చేయటం, ఎవరైనా మంచి చెప్పడానికి వచ్చారని మేము అప్పుడప్పుడు చదువుతూ ఉంటాం అనమాట.
అవుట్డేటెడ్.
మాకు ఇన్స్టాగ్రామ్లో కమెంట్స్ ఎలా ఉంటాయి అని అప్పుడప్పుడు అయితే అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అనమాట. What kind of mentality they carry. ఒక వ్యక్తి మన సనాతన ధర్మంలో ఇప్పుడు వ్యక్తికి మనం ఆ వ్యక్తి ఉండే పదవి, ఆ వ్యక్తి చేసే సేవ, వాటి బట్ వాటిని బట్టి ధర్మానికి మనం ఎవరికి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చూస్తూ ఉంటాం.
అవును.
ఇప్పుడు చూడండి, ఈ రంగు కాషాయ వస్త్రాన్ని సనాతన ధర్మంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చేతులు జోడించి నమస్కారం చేసే విధంగా ఈ రంగు ప్రేరేపణ చేస్తుంది. అంటే నా ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకొని మీకు చెప్తున్నానంటే అందరికీ అర్థమయ్యే విధంగా. So people when they ask question, మన సనాతన ధర్మంలో ఎప్పుడు కూడా క్వశ్చన్ అడగకూడదు అని చెప్పలేదండి. కృష్ణుడే చెప్తాడు, తత్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. పరిప్రశ్న అనేది ఉంది, you can ask question and seek answers. కానీ when they speak ఎంత సర్కాస్టిక్గా మాట్లాడతారు, ఎంత టాంటింగ్గా మాట్లాడతారు. మాకేం బాధ ఇవ్వదండి, మేము అనుకుంటాం కృష్ణార్పణం అన్నీ అయ్యా నిన్నే అంటున్నాడు నువ్వే చూసేసుకో.
టాంటింగ్, సర్కాస్టిక్ వరకు ఓకే. కాకపోతే ఆ లిమిట్ దాటి ఒక ఫౌల్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు.
Because they feel that it is it is it is fashion, it is
అంటే ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు అలాంటి వర్డ్స్ యూజ్ చేసి.
నేను నేను ఇలా అన్నందుకు నేను చాలా ప్రౌడ్, ఓ చాలా సర్కాస్టిక్గా మాట్లాడినందుకు నేను proud. So you are showing your animalistic tendency, దాంట్లో ఇంకేం లేదు.
ఎగ్జాక్ట్లీ.
అది మీకు ఎంత సంస్కారం లేదో అది చూపిస్తున్నారు. కాబట్టి మేము అన్ని కృష్ణార్పణం అనుకుంటాం, మా విషయంలో బాధపడు. కానీ వేరే భక్తుల విషయాలలో ఎప్పుడైతే మేము కొన్నిసార్లు వాళ్ళు అన్న మాటలు చూస్తాం, మాకు కొద్దిగా బాధేస్తుంది అనమాట. అయ్యో ఎంత మంచిగా వాళ్ళు చెప్పే మంచిని అర్థం చేసుకోకుండా ఇందులో కూడా చెడెతుకుతున్నారు. మంచి చెప్పే వాళ్ళల్లో చెడెతుకుతుంటే ఇంకా చెడు విషయాలలో ఏ ఎలా ఉంటారు చెప్పండి అసలు వాళ్ళు. కాబట్టి మనం దేని గురించి ఈ ప్రపంచంలో ఎతుకుతే అది మనకి దొరుకుతుంది. ఒక తేనెటీగ కేవలం తేనె కోసం మాత్రమే ఎతుకుతుంది.
అవును.
ఎక్కడ ఏ చెట్టులో ఏ తేనె దొరుకుతుందో అది వెళ్ళి డైరెక్ట్గా అక్కడ నుంచి తీసుకొని వస్తుంది. ఒక ఈగ ఎక్కడ చెత్త ఉంది తెలుసుకొని డైరెక్ట్గా ఆ చెత్త పైనే ల్యాండ్ అవుతుంది. కాబట్టి మన చేతుల్లో ఉంది, మనం ఒక తేనెటీగగా ఉండి మంచి విషయాలను గ్రహించి ఆ మంచిని పది మందికి పంచుతామా, లేదా ఒక ఈగగా చెత్త పైన వాలి అక్కడ నుంచి తీసుకొచ్చి మంచి పై మంచి వస్తువులపైన కూడా ఈగ వాళ్ళతో ఏం చేస్తే కొట్టేస్తారనమాట.
అవును.
ఈగ పో పో అంటారు, ఎందుకంటే ఆ చెత్తను తీసుకొని వస్తుంది కాబట్టి క్యారీ చేస్తుంది.
దాంతో క్యారీ చేస్తుంది అంటారు.
కాబట్టి అందుకే మనం we have a choice in life. ఒక మంచి వ్యక్తుల విషయాలు మనం విని మనం బాగుపడతామా, లేదా చెడు వాళ్ళ యొక్క సాంగత్యం తీసుకొని మనం చెడవుతామా?
కాబట్టి everybody is thinking it's fashionable to be proud and to be sarcastic and to be taunting and arrogance, arrogance manliness అని అనుకుంటున్నారు.
Arrogant.
కానీ ఆరగెన్స్ is never manliness.
మనం
వినయం, sweetness is actually real manliness.
మనం చూపించే సినిమాలు కూడా అవే. ఎంత అరోగెంట్‌గా ఉంటే అంత super hits.
అందుకే చెప్తున్నాను కదా, మన inspirations is all the cause అనమాట. కాబట్టి if we have right inspirations, if we మనకి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పెంచే విధానం నుంచి, టీచర్స్ నుంచి, మీడియా నుంచి, ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ అండి, ఆధ్యాత్మికవేత్తల నుంచి everybody has a role to play. ఎవరిని వీళ్ళని నిందించలేం. తల్లిదండ్రులు మీరే తప్పు, టీచర్లు మీరే తప్పు, మీడియా మీరే తప్పు, సినిమాలు మీరే తప్పు అని చెప్పడానికి వీల్లేదు. అందరం కలిసి మనం ఇది చేయాలి.
It's whole సొసైటీ రెస్పాన్సిబుల్.
కాబట్టి మనకి ఇక్కడికి వచ్చినప్పుడు జగన్మోహన్ గారితో మాట్లాడినా, మీతో మాట్లాడినా, మీ డైరెక్టర్ గారితో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా మాకు ఒక ఆనందం ఏంటి అంటే how much you are thinking about children. ఎందుకోసం మనకి మనకి భాగవత రామాయణాదులు ఎలా పిల్లల్లోకి తీసుకొని రావాలి అని మీ ఆలోచన, మీ పట్టుదల, ఇవన్నీ మాకు ఇన్స్పిరేషన్ ఇస్తుందన్నమాట. మేము చేయాలి సేవ, పది మందిని ఈ సేవలోకి తీసుకొని రావాలి. ఎందుకంటే మన పిల్లలు మారితే, మన యువత మారితే, ఎందుకంటే ఈ దేశ సంపదనే ఈ దేశం యొక్క యువత.
అంతే కదా! మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళాలంటే పిల్లలు.
వాళ్ళు మారితే, ఆ పిల్లలు మారితే తప్పకుండా ఈ దేశం బాగుంటుంది అనే హోప్ ఉంది. కాబట్టి ఇప్పుడు పెద్దవాళ్ళు మారుతారో లేదో తెలియదు, దేవుడి దయ, చిన్నపిల్లలనైనా మనం కాపాడుకోవాలి అని ప్రయత్నిస్తున్నాం.